Friends, welcome to Sathish EduTech. ఈ వీడియోలో మనము రైల్వేకి సంబంధించినటువంటి మరో నోటిఫికేషన్ అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ఆల్రెడీ ఏఎల్పి నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది కదా. ఇప్పుడు కొత్తగా మనకు ఆర్ఆర్బి చెన్నైలో మనకు అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరిగింది టెక్నీషియన్ ఉద్యోగాలు. ఇంతవరకు మనకు వచ్చింది అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలు రావడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు 9000 ఖాళీలతో టెక్నీషియన్ ఉద్యోగాల నోటిఫికేషన్ అనేటువంటిది మనకు ఫిబ్రవరిలో రాబోతున్నట్టు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఆర్ఆర్బి చెన్నైలో మనకి ఈ యొక్క మనకు నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ గమనించవచ్చు, publication of notification in employment news February 2024. మనకి ఈ యొక్క నోటీస్ అనేటువంటిది ఫిబ్రవరి 2024లో మనకు అందుబాటులో వస్తుందని అయితే చెప్పడం జరిగింది. దీని అప్లికేషన్ వచ్చేసి మార్చ్ నుంచి ఏప్రిల్ మధ్యలో దీని అప్లికేషన్ తీసుకుంటారు. దీనికి సంబంధించినటువంటి కంప్యూటర్ సిబిటి ఎగ్జామ్స్ ఏవైతున్నాయో అవి అక్టోబర్ నుంచి డిసెంబర్ 24 మధ్య కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఫిబ్రవరి 2025లో పూర్తవుతుంది. మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ అనేటువంటిది ఏప్రిల్ 2025లో కూడా వస్తుందని చెప్పేసి ఇంకొక నోటిఫికేషన్ కూడా వస్తుందని అయితే క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. సో ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్ అయితే ఇదండి. నెక్స్ట్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి 9000 ఖాళీలతో ఇంకొక నోటిఫికేషన్ మీకు వచ్చే నెలలో మనకు ఫిబ్రవరిలో రాబోతుంది. అయితే దీంట్లో క్వాలిఫికేషన్ ఏముంటుంది, ఏజ్ లిమిట్ ఏముంటుంది అనేటువంటి వివరాలు మనకు కొన్ని రోజుల్లో తెలుస్తాయి. ఆల్రెడీ మీకు కావాలనుకుంటే పాత నోటిఫికేషన్ అంశాలు మీరు మనకు యూట్యూబ్ లో సెర్చ్ చేసి చూసుకోవచ్చు అనమాట. సో ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్ అయితే ఇది ఫ్రెండ్స్. ఇది మనకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు రైల్వే వాళ్ళకు. నెక్స్ట్ ఆర్పిఎఫ్ సంబంధించినటువంటి వేకెన్సీస్, మిగతా వేకెన్సీస్ వస్తాయని మనం ఆశిద్దాం. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఎన్టీపీసీ గ్రూప్ డి గురించి అప్డేట్ అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే దాని గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. ఏదైనా వచ్చినట్లయితే మీకు తొందరలోనే మన ఛానల్ ద్వారా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఇది మనకు ఉన్నటువంటి టెక్నీషియన్ ఉద్యోగాల గురించి. ఆల్రెడీ ఏఎల్పి 5000 ఉద్యోగాలు వచ్చాయి, ఇప్పుడు టెక్నీషియన్ వచ్చేసి 9000 వచ్చాయి. Next RPF, group D, NTPC ఇలాంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ వస్తాయని ఆశిస్తూ, సో ఇది మనకి ఉన్నటువంటి వీడియో. అండ్ రైల్వే ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఆల్రెడీ మన ఛానల్కి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్ లో నేను ఇక్కడ లింక్స్ ఇచ్చానండి. అక్కడ నుంచి మీరు ప్రతిరోజు ఉచితంగా టెస్ట్ రాయొచ్చు. ఈ టెస్ట్ అనేటువంటిది మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా రావడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా కింద ఇచ్చినటువంటి ఈ టెస్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మన వాట్సాప్ గ్రూప్స్ కూడా ఓపెన్ అయితే అక్కడ నుంచి వెళ్ళి మీరు వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యి కూడా ప్రతిరోజు మీ టెస్ట్ అయితే రాయొచ్చు. ఇవి మీ ఎగ్జామ్స్కి అయితే ఉపయోగపడతాయి. సో ఫ్రెండ్స్, ఇదే వీడియోలో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో పాటు షేర్ చేయండి. పూర్తి వివరాలు వచ్చిన వెంటనే మీకు అందజేయడం జరుగుతుంది. Thank you.